సఖి జాతీయ మహిళా మండలి వారు చేపట్టిన కార్యక్రమం ఖమ్మం పట్టణంలోని యాభై రెండో డివిజన్లో వేముల సీతక్క ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నరాల సత్యనారాయణ, సఖి జాతీయ మహిళా మండలి సభ్యులు, అన్ని వర్గాల మహిళలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సఖి జాతీయ మహిళా మండలి ముఖ్య ఉద్దేశం మహిళలను అన్ని విధాలా ఆదుకోవాలని, పేద కుటుంబాలను వారికి ఉన్న సమస్యలు తీర్చడానికి ముందుండి పనిచేస్తుందని, ఖమ్మం నగరంలో సుమారు నాలుగు వందల మంది సభ్యులు పనిచేస్తున్నారని, మహిళల పట్ల ఉన్న అనేక సమస్యలను పరిష్కరించడానికి వారు ముందుంటారని, ఈ సఖి జాతీయ మహిళా మండలి సుమారు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పనిచేస్తోందని, ఇతర దేశాల్లో సైతం పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాల ద్వారా మంచి గుర్తింపును పొందుతుందని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కనగంటి నాగమణి, కిరణ్మయి, మారోజు ప్రేమకుమారి, సంధ్య, రాయల కృష్ణవేణి, నాగమణి, విజయలక్ష్మి, ఉష, కోటేశ్వరి, సోని, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
కారణం మన వెనక అడుగు వేయని మనస్తత్వమే కారణం. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి ఎప్పుడు ఆ మాటకే కట్టుబడి ఉంటాం, ఆ మాట మీదే నిలబడి ఉంటాం. అంటే ఏ పని కూడా చేయలేము. మనం లక్షల కుటుంబాలకు సహాయం అనే దిశగా మనం ప్రయత్నం చేస్తే వందకు వంద శాతం పాటు కుటుంబ పరంగా అన్ని సేవా కార్యక్రమాలకు నమ్మకంతో పనిచేయాలి. అదే నమ్మకంతో సఖీ జాతీయ మహిళా మండలిని ఏర్పాటు చేశాం. మరి అంచెలంచెలుగా ముందుకు పోతున్న తరుణంలో బరువుతో పాటు బాధ్యత కూడా పెరిగింది. రిటైర్డ్ డీజీపీలు ఉన్నారు, వాళ్ళ సహాయం కూడా మనం కోరుకుంటాం. మన మహిళకు ఏ కష్టం వచ్చినా మనం ఈరోజు యాభై రెండవ డివిజన్ ఖమ్మంలో వేముల సీతక్క గారి ఆధ్వర్యంలో సఖీ జాతీయ మహిళా మండలి సమావేశం జరిగినది. ఈ సమావేశానికి యాభై రెండవ డివిజన్లోని మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి సఖీ జాతీయ మహిళా మండలి పేదల గుండె చప్పుడు, సఖీ జాతీయ మహిళా మండలి పేదల పెన్నిది, సఖీ జాతీయ మహిళా మండలికి మండలి పేదలకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అంటే సఖీ జాతీయ మహిళా మండలి తినే తిండి, కట్టే బట్ట, ఉండే ఇల్లు లేని పేద కుటుంబాలకు చేయూతనివ్వడంతో పాటు విద్య, వైద్య, ఆరోగ్యం, ఉపాధి కల్పన దిశగా అనేక కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో సఖీ జాతీయ మహిళా మండలి ఆగస్టు ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై మూడులో ఏర్పడింది. ఇప్పటికు ఏడు మాసాలు ఏడు నెలలు గడుస్తూ ఉన్నప్పటికి కూడా సఖీ జాతీయ మహిళా మండలి అంచెలంచెలుగా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు దాటి ప్రపంచ దేశాలు కూడా వెళ్ళిపోయిందంటే దానికి ముఖ్య కారణం ఖమ్మం నగరంలోని నాతో నడిచిన ప్రతి మహిళా సోదరిమణిని సగర్వంగా చెప్తూ ఉన్నాం. ఇప్పటికి సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ఎనభై ఆరు పేద కుటుంబాలకు సేవ చేశాం. ఈ ఎనభై ఆరు కుటుంబాలు ఎనభై ఆరు వేల కుటుంబాలుగా, ఎనభై ఆరు లక్షల కుటుంబాలుగా, ఎనభై ఆరు కోట్ల కుటుంబాలుగా సేవ చేసే దిశగా సఖీ ముందుకు అడుగు వేయడానికి మహిళల యొక్క ఆదర అభిమానాలతో పాటు ఆ భగవంతుడు కూడా తోడు నిలవాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నాం. ముఖ్యంగా సఖీ జాతీయ మహిళా మండలి అనాథ శరణాలయాలలో అదేవిధంగా వృద్ధాశ్రమాలను సందర్శిస్తూ వృద్ధాశ్రమాల్లో ఉన్నటువంటి వృద్ధులకు దుప్పట్లతో పాటు వాళ్ళకు మెడిసిన్స్ తో పాటు అనాథ శరణాలయంలో ఉన్న పిల్లలకు బ్యాగులతో పాటు పౌష్టికాహారంతో పాటు విద్యను అందించాలనే ఉద్దేశంతో సఖీ జాతీయ మహిళా మండలి పెద్ద ఎత్తున ముందుకు పోతున్నది. దాంట్లో భాగస్వాములవుతున్న మనం కనబడాలి, లేకపోతే వేరే విషయం.
ఈ సఖీ జాతి మహిళా మండలి నరాల సత్యనారాయణ గారికి ముందుగా నా ధన్యవాదాలు. ఇంత మంచి ప్రోగ్రాం, ఈ బీదలకి ఇంత మంచి సహాయం చేయటం అంటూ ముందుకొచ్చారంటే చాలా గొప్ప విషయం. కానీ కోట్లు కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఇట్లా ముందుకొచ్చి ఈ సహాయం చేస్తామనే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఈ విషయం తమ నరాల సత్యనారాయణ గారు చెప్పడం వల్ల మాకెంతో సంతోషంగా, మా డివిజన్ ప్రజలు ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఈ బీద వాళ్ళకి సహాయం చేయటం అంటూ నాకు ఇంత మట్టికి ఎవరు ఇట్లా ముందుకు రా వచ్చిన వాళ్ళు లేరు. ఇప్పుడు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందుగా ముందంజగా ఇంకా వెళ్ళాలని కోరుకుంటూ నా పేరు వేముల సీతక్క.
నా పేరు గిరిజ అండి. సఖీ జాతీయ మహిళా మండలి నేషనల్ కో కన్వీనర్గా ఉన్నాను. ఇప్పుడు యాభై రెండు డివిజన్లో మా చైర్మన్ గారు నరాల సత్య నరాల సత్యనారాయణ గారు ఆ సార్ ఆధ్వర్యంలో యాభై రెండో డివిజన్లో వేముల సీతక్క గారు ఇక్కడ సఖీ ప్రోగ్రామ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
సత్యనారాయణ.
ఎంతమంది మహిళలకు ఆదర్శంగా వారు నిలబడి అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నారు. చాలా ప్రోగ్రాంలు కూడా చేస్తున్నారు. అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని సఖీ ప్రోగ్రాం మేము అందరం కూడా మహిళలు, మహిళా సంఘాలు కూడా కోరుకుంటున్నాయి. వేముల సీతక్క లోగా ఆమె సేవా దృక్పథంతో ఎన్నో సోషల్ వర్కర్గా కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. వారు పేదలకు కానీ ఏదైనా కష్టం వచ్చినా ఏ విధైనా ఒంటిగా ఒక తాటి మీద అన్నట్టుగా ఒక ఒంటరి పోరాటమే యాభై రెండు డివిజన్లో చేసి చాలా మంది మన్ననలు పొందిందామె. లోగా.
కోటేశ్వరి అండి. నేను స్టేట్ ఆర్గనైజేషన్ సెక్రటరీ, నేషనల్ మెంబర్ని. ఇవాళ ఈ ఇక్కడ ప్రోగ్రామ్ సీతక్క అంటే సఖీ జాతీయ మహిళా మండలి గురించి ప్రోగ్రామ్ ఇక్కడ సీతక్క ద్వారా చేయడం జరిగిందండి. దీనికి చైర్మన్ ఫౌండర్ నరాల సత్యనారాయణ సార్ ద్వారా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జరిగేది పేదవాళ్ళకి చదువు, కూడు గుడ్డ, ఇంకా లేని వాళ్ళకి హెల్ప్ చేయ దాని గురించి ఇక్కడ ఒక జా సఖీ జాతీయ మహిళా మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ఇక్కడ మహిళలందరినీ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశామండి. మహిళలు కూడా మీ సాయం చేయాలి, మా సఖీ జాతీయ మహిళా మండలి అంటే ఏంటి తెలియచెప్పడం కోసం ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక సీతక్క ద్వారా మేము చాలా మంది మహిళలు ఇక్కడికి వచ్చి పాల్గొన్నారు. ఇక్కడ దీని గురించి సేవ ఏంటో తెలుసుకొని వాళ్ళు కూడా మాతో పాటు సేవ చేస్తామని ముందుకొచ్చి ఇక్కడ మాకు కూడా సహకరిస్తామని మాట ఇచ్చారండి. ఇక్కడ చాలా ఈ ప్రోగ్రాం విజయవంతంగా చేసినందుకు సీతక్క గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మేడం.